అందరికీ నమస్కారం. బీజేపీ అధిష్టానం రెండు తెలుగు రాష్ట్రాలకు అధ్యక్షుల్ని అనౌన్స్ చేసింది. ఊహాతీతం వర్మ అన్నట్లుగానే ఈ పేర్లన్నీ ఉన్నాయి. ఇక ముందుగా ఆంధ్రప్రదేశ్కు మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ పేరును ఆ పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. ప్రస్తుతం ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఇప్పుడు మనం తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో ఎవరి పేరు అనౌన్స్ చేసింది అంటే రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు. ఈయన పేరు ఖరారు చేయడంతో ఒక రకంగా అటు చాలామంది కార్యకర్తల నుంచే కాకుండా రాజాసింగ్ వంటి నాయకుల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతోంది అని మనకు తెలుస్తోంది. రాజాసింగ్ గారు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియో నేను ప్లే చేస్తాను చూడండి. ఇక మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారి పేరు అనౌన్స్ చేసిన తర్వాత ఈ మేరకు ఆయనకి నామినేషన్ వేయాలని చెప్పేసి పార్టీ అధిష్టానం ఆయన్ని ఆదేశించింది. ఇదంతా ఒక పక్క, మరో పక్క రచ్చ కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే బండి సంజయ్, ఈటల రాజేందర్, అరవింద్ ధర్మపురి, లక్ష్మణ్, కిషన్ రెడ్డి ఇత్యాది ప్రముఖులందరూ కూడా దీని పట్ల ఆశను కలిగి ఉన్నారు. వారికి ఈ పదవులు వస్తాయని అనుకున్నారు. కానీ అది జరగకపోవటంతో కొంత ఇంట రచ్చ అనేది బయటకెక్కే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే రామచంద్రరావు గారి పేరును ఖరారు చేయడం వెనుక ఆర్ఎస్ఎస్తో పాటుగా మరికొందరు సీనియర్ నేతలు బలంగా వెనక ఉన్నట్లుగా ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. ఎందుకు ఈయన్ని ఎంచుకున్నారు అంటే దానికి గల కారణాలు వారు ఏం చెప్తున్నారంటే అధికార కాంగ్రెస్ని ఎదుర్కోవడం, పార్టీని బలోపేతం చేయడం, స్థానిక సంస్థల ఎన్నికలు ఇత్యాది అంశాలను పరిగణలోకి తీసుకున్నారంట. అయితే ఇక్కడ మాస్ పల్స్ ఉన్నటువంటి వ్యక్తుల్ని సైతం పక్కన పెట్టేంత వ్యూహం ఏమి ఉన్నది అనేది చాలామందికి అర్థం కావట్లేదు. పోస్టులు ఫేస్బుక్లో చూస్తూ ఉంటే కార్యకర్తలు ముఖ్యంగా ఇది కొంచెం రివైజ్ చేసుకుంటే బాగుంటుంది, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే బాగుంటుంది అనేలా మాట్లాడుతున్నారు. కానీ చాలామంది సీనియర్లు ఏం చెప్తున్నారంటే అధిష్టానం వ్యూహం అనేది పద్ధతి ప్రకారం ఉంటుంది, దాన్ని ఫాలో అవడమే డిసిప్లిన్, అనవసరమైన రచ్చ చేయొద్దు అంటున్నాయి. కానీ రాజాసింగ్ గారు ఒపీనియన్ని పబ్లిక్గానే చెప్పారు. ఆయన ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
ఒక వార్త నడుస్తుంది, భారతీయ జనతా పార్టీకి ప్రెసిడెంట్ ఎవరు కావాలి, కేంద్రం నుంచి ఒక సిగ్నల్ వచ్చిందని ఆ విధంగా ఒక వార్త అయితే నడుస్తుంది. నా అభిప్రాయం వ్యక్తిగతంగా ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఏ విధంగా ఎన్నుకోవాలంటే బూత్ కార్యకర్త నుంచి సీనియర్ అధికారుల వరకు, సీనియర్ అధికారుల నుంచి పార్టీ యాక్టివ్ మెంబర్ వరకు అందరు కూడా ఓట్ వేసిన తర్వాతనే Bharatiya Janata Party Telangana president declare అయితే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో చాలా వరకు ఏ విధంగా వార్తలు నడిచిందంటే ఇది నా మనిషి, ఇది నీ మనిషి, ఈ నా మనిషి నీ మనిషి వల్ల పార్టీ సర్వనాశనం అయింది. అట్లాంటి కావద్దు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలంటే భారతీయ జనతా పార్టీ బూత్ కార్యకర్త మంచి ప్రెసిడెంట్ కావాలని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు కింద స్థాయి కార్యకర్తల మధ్యలో మేము ఉంటాం. కింద స్థాయి కార్యకర్తలు ఆలోచన ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే ఆ కింద స్థాయి కార్యకర్తల వల్లనే వాళ్ళు పని చేసినందుకే ఇవాళ 8 మంది ఎమ్మెల్యే మనం తెలంగాణలో గెలిచినాం. ఆ కింద స్థాయి కార్యకర్తలు, బూత్ కార్యకర్తలు పని చేసినందుకే 8 మంది ఎంపీలు కూడా గెలిచినాము. అందుకోసం ఆ కింద స్థాయి కార్యకర్త నుంచి పై అధికారి వరకు మా ప్రెసిడెంట్ ఈ విధంగా ఉండాలి, మేము ఈయనకి ఓటు వేస్తాం, ఆ విధంగా ఒక ప్రొసీజర్ జరిగితే చాలా మంచిగా ఉంటుందని.
ఇది రాజాసింగ్ గారి ఒపీనియన్. పేరు అనౌన్స్ అయిన తర్వాత ఆయన ఎక్కడా వ్యక్తిగతంగా రామచంద్రరావు గారిని క్రిటిసైజ్ చేయలేదు, కానీ ఒక పేరైతే విన్నాను అని చెప్పి అసంతృప్తినైతే వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఒక విధానం ఉండాలి ఇటువంటి అధ్యక్ష పదవికి ఎంపిక చేసే ముందు, ప్రధానంగా క్రింది స్థాయి కార్యకర్తలు అంటే కష్టపడేటటువంటి కార్యకర్తల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉండేలాగా చేయాలి అని చెప్పేసి, అది ఓటింగ్ ప్రాసెస్ ఆన్లైన్లో అవ్వచ్చు, ఆఫ్లైన్లో అవ్వచ్చు, మొత్తానికి వారి యొక్క హ్యాండ్ కూడా ఇందులో ఉంటే పర్ఫెక్ట్ డెసిషన్ వస్తుంది అనేది వారి ఉద్దేశం కావచ్చు. మరోవైపు రాజాసింగ్ లాంటి వారిని భాజపా అధ్యక్షులుగా ఎంపిక చేస్తే బాగుంటుంది కదా అని ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు. కానీ అటువంటి రెబల్ లీడర్స్ని కనుక ఎన్నుకుంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతింటాయని వాదిస్తున్న వారు ఉన్నారు. మరి గోషామహల్లో ఎన్నిసార్లు శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి? కనుక ఏదేమైనా సరే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది, దానిపైన ఎక్కువ మంది పెదవి విరుస్తూ ఉన్నారు. కొంతమంది పార్టీ ఏది చెప్తే అది అన్నట్లుగా ఫాలో అవుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.